Welcome back to the my YouTube channel Ananta Jnana. మనలో చాలామంది ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తిరుమల వెళ్తూనే ఉంటాము. కొందరు కాలినడకన, మరికొందరు బస్సు సహాయంతో ఆ కొండని చేరుకుంటాం. మరి తిరుమల కొండ కింద ఉన్న అలిపిరికి ఈ పేరు ఎలా వచ్చిందో మనలో చాలామందికి తెలియదు. అసలు అలిపిరి అనే పేరు చాలా విచిత్రమైన పేరులా ఉంది కదా. అసలు ఈ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం ఇలా ఏ భాషలోనూ అలిపిరి అనే పదం లేదు. అయితే అలిపిరి అనే పదం ఎలా పుట్టింది, ఆ విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలం 500 సంవత్సరాల కిందట తిరుపతి నగరం ఇప్పటిలాగా లేదు. ఇప్పుడు అలిపిరి అని పిలుస్తున్న ప్రాంతానికి అలిపిరి అన్న పేరు కూడా లేదు. 1656వ సమయంలో సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్ షా వజీర్ల సైన్యం అలీ అనే అత్యంత కరుడుగట్టిన మహమ్మదీయుని నేతృత్వంలో దారుణంగా దాడులు చేస్తూ దేవాలయాలను ధ్వంసం చేస్తూ ఆ తరువాత అలీ సైన్యం తిరుపతికి చేరుకుంది. అప్పుడు తిరుపతి ఒక చిన్న గ్రామం. అలీ తిరుపతిపైకి దండయాత్రకు రావడానికి గల బలమైన కారణం ఏమనగా, శ్రీకృష్ణదేవరాయలు భక్తితో స్వామివారికి సమర్పించుకున్న వెలకట్టలేని వజ్ర వైడూర్యాలు, కెంపులు, పుష్యరాగాలు, బంగారం దోచుకెళ్ళి వాళ్ళ ఖజానా నింపుకుందామని. అయితే అప్పటికే తిరుపతి గ్రామస్తులు అలీని సమీపించి, నీకు కావాల్సింది బంగారమే కదా, మా తిరుపతి గ్రామంలో ఉన్న స్త్రీ పురుషుల వద్ద ఉన్న బంగారమంతా నీకే ఇచ్చేస్తాం, తృప్తిపడి వెనక్కి వెళ్ళిపో, మా స్వామివారి జోలికి రావద్దు, ఆయన మా ప్రాణం కన్నా ఎక్కువ అని విన్నపించుకున్నారు. దానికి అలీ అంగీకరించినట్లు నటించాడు. ఈ దేవాలయం ధ్వంసం చేయకపోతే నిజాం నవాబు నా తల తీసేస్తాడు, కాబట్టి తప్పదు అని తన బలగంతో ముందుకు కదిలాడు. సరిగ్గా అలిపిరి అని పిలువబడుతున్న ప్రాంతానికి చేరుకోగానే శ్రీవారు వరాహ రూపంలో వచ్చి నిలువరించారు. అంతే, రెండు కళ్ళు పోయాయి. అప్పుడు స్వామివారి అమృతవాణి అలీకి వినపడింది. దైవంపైనే దాడికి వస్తావా, ఎంత ధైర్యం అనగానే అలీ బిగ్గరగా రోదిస్తూ నేత్రదానం చెయ్యమని క్షమాభిక్ష వేడుకొని ఏమీ సాధించకుండానే రిక్తహస్తాలతో వెనుతిరిగాడు అలీ. ఉర్దూ భాషలో ఫిర్నా అంటే వెనక్కి మళ్ళాడు అని అర్థం. ఎక్కడ ఓటిమి ఎరగని పరమ దుర్మార్గుడు అయిన అలీ వెనుతిరిగాడు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు అలిఫిరే అని చెప్పుకున్నారు. అలీ ఏ ప్రాంతంలో వెనుతిరిగాడో ఆ ప్రాంతాన్ని చుట్టుప్రక్కల గ్రామస్తులు కూడా సందర్శించేవారు. ఆ ప్రదేశానికి చూడటానికి వెళ్ళేటప్పుడు కానీ, వెళ్ళి వచ్చిన తరువాత కానీ ఎక్కడికి వెళ్ళారు అని ఎవరైనా అడిగితే అలిఫిరే ప్రదేశానికి వెళ్తున్నామని చెప్పేవారు. కాలక్రమంగా అలిఫిరే అనే పదం అలిపిరిగా స్థిరపడింది. శ్రీవారి మహిమ వలన అలీ వెనుతిరిగిన కారణంగా ఈనాడు మనం చూస్తున్న అలిపిరి ఏర్పడింది.
గోవిందా గోవింద. ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు మనందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.